హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చెట్టు చూపిస్తున్నా. ఈ చెట్టు పేరు వచ్చి అంబడ చెట్టు. అక్కడ కాయ చూస్తున్నారా? ఈ కాయ వచ్చి అంబడకాయలు. ఈ కాయల్ని కూర చేస్తారు ఫ్రెండ్స్ కర్ణాటక సైడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు నేను అదే కర్రీ చేస్తున్నాను కాన్వెంట్లో. ఇది ముక్కలు కోసుకుని మామిడి ముక్కల్లాగా కూడా తింటారంట ఫ్రెండ్స్. నేను కూడా తిన్నాను, బాగున్నాయి, పుల్ల పుల్లగా, అంటే అంత పులుపు లేదు, మామిడికాయ టేస్టే వస్తుంది ఈ అంబడకాయలు తింటుంటే, ఉప్పు కారం పెట్టుకొని. ఇట్లా కర్రీ చేస్తారంట. ఈరోజైతే నేను అదే కర్రీ చేస్తున్నా, చూపిస్తాను ఎలా చేస్తానో. ఇది మాత్రం అంబడ చెట్టు. ఇది మనకుండదు ఆంధ్రాలో, కర్ణాటక సైడ్ ఉంటుంది ఈ అంబడ చెట్టు, అంబడకాయలు అనమాట అవి. చూడండి ఎంత పెద్దదో ఈ చెట్టు. ఇదిగోండి అంబడకాయలు కోసి పెట్టాను. ఈ చూసారా ఫ్రెండ్స్, ఇగోండి ఈ అంబడకాయలు, అంబడకాయలు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరన్నీ నా ఛానల్లో చూపిస్తాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోవాలంటే చేసుకోండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేను మంచి మంచి ట్రీస్ ఉన్నాయి, ఇంకా తర్వాత అన్ని గార్డెన్ మొత్తం ఒక వీడియో, ఫుల్ వీడియో తీసి చూపిస్తాను ఏమేమి చెట్లు ఉన్నాయో. అన్ని దేశాల మొక్కలు ఉన్నాయి మా గార్డెన్లో, మా సిస్టర్స్ గార్డెన్లో. ఒక హాఫ్ డే అయిపోద్ది అనమాట ఆ గార్డెన్ మొత్తం తిరిగామంటే నా పని. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఒక రోజున ఫుల్ వీడియో తీసి చూపిస్తాను ఎన్ని విధాల చెట్లు ఉన్నాయో, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో. ఓకేనా friends, like and share, subscribe. Bye.